Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనకి లగ్జరియస్ అపార్ట్మెంట్ లో లగ్జరియస్ ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి alkapuri. సో ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి దిల్సుఖ్ నగర్ చూసుకుంటున్నట్లయితే మెట్రో స్టేషన్ వచ్చి జస్ట్ త్రీ కిలోమీటర్స్. అక్కడ కనిపిస్తున్న టెంపుల్ ఉంది కదా, అదే మనకి సాయిబాబా టెంపుల్. సో అక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే ఫోర్త్ బిల్డింగ్ మన ప్రాపర్టీ అండి. సో సరౌండింగ్స్ లో మొత్తం చూసుకుంటున్నట్లయితే మొత్తం మనకి చాలా పీస్ఫుల్ లొకేషన్. అలాగే సరౌండింగ్స్ లో మొత్తం మనకి apartments ఉన్నాయి. సో apartments కి ఆనుకుని ఈ అపార్ట్మెంట్ కూడా ఉందండి. అపార్ట్మెంట్ బయట చూసుకుంటున్నట్లయితే మనకి అపార్ట్మెంట్ ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి బయట కూడా మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. ఓవరాల్ గా వెలివేషన్ చూసుకుంటున్నట్లయితే కూడా చాలా బాగుంది కదా. సో ఎందుకు ఇంకా డిలే చేయడం, లోపలికి వెళ్ళి ఫ్లాట్ అనేది చూసుకుందాం పదండి. సో ఈ ఫ్లాట్ ప్రాజెక్ట్ నేమ్ వచ్చి మనకి సాయిబాబా టవర్ అండి. ఫైనల్ గా అయితే మనం లోపల పార్కింగ్ ఏరియాలోకి వచ్చేసాము. ఇక్కడైతే మనకి షెడ్ వేశారు, అంటే బైక్ పార్కింగ్ పర్పస్. అండ్ ప్రతి పార్కింగ్ ఇక్కడ మనకి రాసి ఇచ్చారు చూడండి, flat number and trans transformer and generator కూడా ఉందండి. సో అక్కడ కనిపిస్తుంది అయితే జనరేటర్. అండ్ ఇక్కడ మనకి ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది. Rain water harvesting bore and sump కూడా ఉంది. సో ఇక్కడ one not one, one not ఇట్లా ఫ్లాట్స్ నంబర్స్ అనేది కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బాబా టవర్ అని చెప్పి flat number and owner numbers కూడా రాస్తారు. ఇది స్టేర్ కేస్, దాని పక్కన మనకి కరెంట్ బిల్ కూడా పెట్టారు. అలాగే ఇక్కడ లిఫ్ట్ ఏరియా ఉంది, ఇక్కడ వాష్ మ్యాన్ రూమ్ ఉంది చూడండి. సో మొత్తం parking area and set back లో మొత్తం మనకి గార్డెనింగ్ అనేది ఇచ్చారు. చాలా స్పేషియస్ గా ఉంది. డిలే చేసుకోకుండా ఒకసారి పైకి వెళ్ళి ఫ్లాట్ చూసుకుందాం. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాం, మన ఫ్లాట్ దగ్గర ఉన్నాం. So one to four flats all flats sold out అయినాయి ఫోర్త్ ఫ్లోర్ వరకు. ఫిఫ్త్ ఫ్లోర్ లో టూ ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఎదురుగానే ఉంది. అండ్ ఈ పార్ట్ మొత్తం మనకి చాలా కారిడార్ లో చాలా స్పేషియస్ గా ఉంది చూడండి, మంచిగా యూస్ చేసుకోవడానికి ఉంది. అలాగే స్టేర్ కేస్ చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు, ఎందుకు అంటే మనకి పెద్ద పెద్ద సామాన్లు ఏమైనా ఈజీగా క్యారీ చేయడానికి. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం పదండి. సో ఎప్పుడైతే మనం హాల్ ఏరియాలో ఉన్నాం, హాల్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. సో ఇదంతా ఇక్కడ మనకి విండోస్ కూడా ఇచ్చారు. U P V C window with sliding type mosquito mesh కూడా పెట్టారు. అండ్ ఇక్కడ మనకి టీవీ పాయింట్ వస్తుంది. ఇంటీరియర్ పార్ట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ హాల్ ఏరియాలో మనకి ఇక్కడ ప్రైవేట్ డోర్ లాగా మంచిగా బాల్కనీ పర్పస్ ఇక్కడ మనకి మంచిగా డోర్ అనేది ఇచ్చారు చూడండి. ఇక్కడ నుంచి మనకి ఓవరాల్ గా వ్యూ చూపిస్తున్నాను. సో ఎంత ప్రైమ్ లొకేషన్ చూడండి. సో ఇక్కడ మనకి మొత్తం ప్రైమ్ లొకేషన్, ఎదురుగా అంతా కూడా మనకి చుట్టుపక్కల మొత్తం apartments ఉన్నాయి. డీటెయిల్స్ లోకి వెళ్దాం పదండి. ఎంట్రన్స్ కాగానే లెఫ్ట్ సైడ్ లో మనకి పక్క పక్కనే టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి. సో ఒకసారి బెడ్రూమ్స్ లోకి వెళ్ళి మనం బెడ్రూమ్ మొత్తం కవర్ చేద్దాం. సో ఈ బెడ్రూమ్స్ చూసుకుంటే చాలా స్పేషియస్ ఉంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. డీటెయిల్స్ లోకి వెళ్తే ఇది ready to move property near Sai, మనకి వచ్చి exact near Saibaba temple, Saibaba tower అండి. ప్రాజెక్ట్ నేమ్ వచ్చి Alkapuri road number four.
అండ్ మనకి ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు. మనకి అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి అంటే ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ వస్తుంది. ఫ్లాట్ ఫేసింగ్స్ వచ్చి మనకి east and west. So total గా టెన్ ఫ్లాట్స్ అండి. ఆల్మోస్ట్ అంటే ఈ ప్రతి ఫ్లోర్ కి టూ ఫ్లాట్స్ కాబట్టి ఆల్మోస్ట్ ఎయిట్ ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ టూ ఫ్లాట్స్ అనేవి రిమైనింగ్ లో ఉన్నాయి. సో ఇది ఇంకొక బెడ్రూమ్, దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి స్మాల్ బాల్కనీ లాగా పెట్టారు, కానీ ఇక్కడ మనకి నెట్ ఇది ఇచ్చేసారు. అయితే మనకి ఎస్ఎఫ్టీ వచ్చి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్. ఇప్పుడు మనం కిచెన్ అండ్ ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా అండ్ బెడ్రూమ్ చూద్దాం. ఇక్కడ మనకి బెడ్రూమ్ ఇచ్చారు. సో ఇటు సైడ్ మనం kitchen area and puja room. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పూజా రూమ్ కి స్పేస్ ఇచ్చారు అండ్ వాల్ కూడా పెట్టారు. కిచెన్ అయితే ఈజీగా two to three members work చేసుకోవచ్చు. ఎల్ షేప్ లో ఉంది. ట్యాప్ వర్క్ కూడా అంతా అయిపోయిందండి. సో కిచెన్ కానుకొని మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి లొకాలిటీ చూసుకుంటున్నట్లయితే చాలా మంచిగా ఉంది చూడండి. సో చాలా పాపులర్ లొకేషన్ అండి ఇదైతే. అయితే మనకి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. అంటే జస్ట్ ట్వంటీ పర్సెంట్ పే చేయాలి విత్ అప్రూవల్స్ అండి. అండ్ మనకి Dilsukh Nagar metro station three kilometres వస్తుంది. ఇక్కడ వాష్ బేసిన్, అలాగే చైతన్యపురి మెట్రో స్టేషన్ అయితే టూ కిలోమీటర్స్. ఇవన్నీ వాకబుల్ డిస్టెన్స్ అని చెప్పవచ్చు. ఇంకా స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. సో ఇక్కడ చూసారు కదా, ఇది ఇంకొక అనదర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. దీంట్లో వాష్ బేసిన్ కూడా పెట్టారు. అలాగే షవర్ గానీ మొత్తం వెస్టర్న్ వాష్రూమ్ చాలా స్పేషియస్ ఉంది. లగ్జరియస్ ఫ్లాట్ అండి. డిలే చేసుకోకుండా ఒకసారి పైకి వెళ్ళి మనం టెర్రస్ కవర్ చేద్దాం. సో ఫైనల్ గా అయితే మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇంకొక రూమ్ ఇచ్చారండి. అంటే ఏమైనా కమ్యూనిటీ వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకోవడానికి. అక్కడ మనకి వాష్ చేసుకోవడానికి ఏమైనా అది పాయింట్ కూడా పెట్టారు. సో ఓవరాల్ గా లొకేషన్ అయితే చాలా బాగుందండి. సో మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా మంచి లొకేషన్ లో చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. అయితే ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత మంచి లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ కి మనకి ఫ్లాట్ ఇవ్వడం చాలా గ్రేట్. అండ్ దీంట్లో ఓన్లీ టూ ఫ్లాట్స్ ఉన్నాయి కాబట్టి డీలే చేసుకోకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోవాలంటే ఫర్ మోర్ డీటెయిల్స్ అనే కాంటాక్ట్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ కాబట్టి ఎటువంటి కమిషన్ గానీ బ్రోకరేజ్ గానీ ఏం ఉండదు. సో డైరెక్ట్ ఓనర్ తోనే డీలింగ్ అనేది ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చి మనకి ఒక కోటి పది లక్షలు అంటున్నారండి, negotiable including amenities. So guys, price అయితే విన్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.